మన టాలీవుడ్ ఇండస్ట్రీలోని యంగ్ హీరోలకి సీనియర్ హీరోల నుంచి పోటీ వస్తుండడంతో యంగ్ హీరోలు భయపడిపోతున్నారు. సీనియర్ హీరోలలో ముఖ్యంగా MegaStar Chiranjeevi గారు ఈ వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారని చెప్పుకోవచ్చు. ఆ మెగా గ్రేస్ ఇంకా తగ్గలేదని ఇప్పటికే అభిమానులు ఫీల్ అవుతూ ఉన్నారు. మరోవైపు వాల్తేరు వీరయ్య లాంటి బ్లాక్ బస్టర్ విజయం తర్వాత వరుస సినిమాలతో ఆయన దూసుకెళ్తున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా భోళాశంకర్, ఆచార్య సినిమాలు డిజాస్టర్గా మిగిలాయి. దీంతో రాబోయే సినిమా అద్భుతంగా ఉండాలని ఆయన అనుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం సోషల్ ఫ్యాంటసీ సినిమాలో నటిస్తున్నారు ఆయన. ఇప్పటికే ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమాతో మనం ముందుకొచ్చారు MegaStar Chiranjeevi గారు. మరోవైపు విశ్వంభర సినిమాతో రాబోయే రోజుల్లో మనం ముందుకు రాబోతున్నారు చిరంజీవి గారు. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో ఒక సినిమాని తీయాలని చూస్తున్నారట MegaStar Chiranjeevi గారు. దీనిపై అధికార ప్రకటన మరో వారం రోజుల్లో రానుంది. ఇక ఇదిలా ఉండగా MegaStar Chiranjeevi గారు డైరెక్టర్ అనిల్ రావిపూడి సినిమాలో హీరోయిన్ ఫిక్స్ అయిందట. శృతి హాసన్ని ఈ సినిమాలో హీరోయిన్గా నటించాలని చూస్తూ ఉన్నారట. ఇప్పటికే వాల్తేరు వీరయ్య సినిమాలో MegaStar Chiranjeevi గారి సరసన శృతి హాసన్ నటించి మెప్పించిన విషయం తెలిసిందే. దీంతో మరోసారి ఈ జోడీ రిపీట్ కానుందట. దీనిపై అనిల్ రావిపూడి కూడా త్వరలోనే అధికార ప్రకటన వెలువరించనున్నారట. మరోవైపు అనిల్ రావిపూడి ఇటీవలే సంక్రాంతికి వస్తున్న సినిమాతో సంక్రాంతికి వచ్చి అద్భుత ఘన విజయం సాధించిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు MegaStar Chiranjeevi గారు నటిస్తున్న విశ్వంభర సినిమా ఈ సమ్మర్కి రిలీజ్ కానుంది.